one more time get set

శ్వేత శ్వేత నేను గెలవాలి నేను గెలవాలి నువ్వు ఓడిపోతే నా కూతురుగా ఉండే అర్హత కూడా నీకు లేదు టువెల్స్ లైక్ టు లూజెస్ నేహా నాన్నా సారీ నాన్న నేహా ఏవేంటమ్మా నేను ఓడిపోయింది నాన్న ఏంటమ్మా నువ్వు ఎక్కడ ఉన్నో నీ కూతురుగా ఉండే అర్హత నాకు లేదు నాన్న ప్పుడు చెట్టుమ్మ అడ్డు తగిలందు వల్ల ప్రాణానికి ఏం ప్రమాదం లేదు కాకపోతే పాప నర్వస్ సిస్టమ్ బాగా దెబ్బతింది చేతులు కాళ్ళు ఇదివరకట్లా పనిచేస్తాయన్నది ఖచ్చితంగా చెప్పలేదు కండిషన్ ఇస్ వెరీ క్రిటికల్ పాపం సార్ మన నేహ కంప్లైంట్ చేయొద్దని ఆ పిల్లని ఎంత పతివాలినా ఆ పిల్ల అస్సలు ఒప్పుకోలేదు జీవత్ సేవ పడిందిన వారసురాలు కాదు భవిష్యత్తులో నా విజయం దీని గురించి చెప్పద్దు హంప్లైంట్ మొదలు కాకముందే నా కూతురు జీవితం అంతమైపోయింది దీనికి కారణమైన అమ్మాయి ప్రాణాలతో ఉండకూడదు ఈ విషయం నువ్వు నిరంజనతో చెప్పలేదాడు చెప్పకూడదు చెప్తే నిరంజన పాపని విదేశాలకు పంపించేస్తుంది పరుగు పదంలో పాల్గొనాలన్న తన ఆశ నెరవేరకుండా పోతుంది మొదటిసారిగా నా కూతురు నన్ను విషయం అడిగింది తను పరుగు పదంలో పాల్గొనాలి నేను తనని ఉత్సాహపరచాలి నీ చచ్చినా పర్వాలేదు చేసి తీరుతాను మావయ్య రాజు రాజు కూర్చో చెప్పింది నేను బాగా ఆలోచించా కావట ఉపాన్జీ నీ కూతుర్లా నా కూతురు మాట్లాడేలా ఎప్పటిలాగా ఎప్పట్లాగా నాన్న అని పిలిచేలా చేయి క్షమించి వదిలేస్తా అవును నువ్వెందుకంత టెన్షన్గా పరిగెట్టుకోవచ్చో కాదని నేను చేస్తానన్నా లేదా వాళ్ళ ఫ్యామిలీని ఏమైనా చేస్తానన్నా నేనేమన్నా విల్లని అనుకుంటున్నావా నా టార్గెట్ నీ కూతురు నా కూతురు జీవితాన్ని నిర్మూలన చేసిన నీ కూతురు మాత్రమే నా కథలో నేను హీరో నువ్వు నీ కథలో హీరోవే కానీ నేను నా కథలో కట్టుకున్న పెళ్ళం వదిలేసింది కన్న కూతురు ద్వేషిస్తుంది నేను నిజాయితీగా ఉన్న ఒంటరి వాణ్ణి నా కథలో నేను ఇంకో ఫార్టీ ఎయిట్ అవర్స్ లో ఫైనల్ డేస్ మొదలవుతుంది ఈ లోపల నీ కూతురుని చంపి చూపిస్తా నీ అయితే కాపాడుకో నీ వల్ల కాకపోతే నీ కూతురు చంపింది నేను మాత్రమే కాదు కాపాడుకోలే నువ్వు ఒక అమాయప కూతురు తన తండ్రిని కోల్పోకూడదు అని నిన్ను దయతలచి పోనీ వదిలేస్తే నువ్వు మాటినవు కదు మా ఊళ్ళో కోతలు కోయడానికే మంచి రోజు చూస్తారు పీకలు కొయ్యానికి కాదు

Hujan apa ni? Raj, Raj, Uncle.